Hello everyone, welcome back to my channel V S S Vedic channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే sun in scorpio, అంటే సూర్యుడు వృశ్చిక రాశిలో ఉంటే వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో, వాళ్ళకి ఎటువంటి రిజల్ట్స్ వస్తాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం అన్నమాట. సూర్యుడు ఏం రిప్రజెంట్ చేస్తారండి? మన ఫాదర్ని, మన ఈగోని, మన రెస్ మన సెల్ఫ్ రెస్పెక్ట్ని, మన సెల్ఫ్ ఎస్టీమ్ని, తర్వాత మన కెరియర్ని, మనకి ఎంత కాన్ఫిడెన్స్ లెవెల్ ఉంది, మన హెల్త్ని, అన్నిటినీ సన్ రిప్రజెంట్ చేస్తూ ఉంటారన్నమాట. మరి వృశ్చిక రాశి అంటే ఏంటి? ఒక సీక్రసీకి సంబంధించిన రాశి మాట. తర్వాత వృశ్చిక అనేది ఎక్కడెక్కడ ఏ ఏ ప్లానెట్ దగ్గర కూర్చుందో అక్కడ అదొక రకమైన కార్మిక్ టైప్ ఆఫ్ రిలేషన్షిప్ని తీసుకొస్తుందన్నమాట. ఎందుకంటే వృశ్చిక రాశి అంటేనే సమ్ సార్ట్ ఆఫ్ ఏదో ఒక ఇంకా కొంచెం ఫిల్ చేయాల్సిన, లేదా మనం ఇంకా ఏదో పెండింగ్ కార్మా ఉంది ఇక్కడ, అది మనం తీర్చడానికి ఈ లైఫ్లో ఇక్కడికి వచ్చి దాన్ని మనం ఫుల్ఫిల్ చేయాల్సిన డ్యూటీ ఉంది అని చూపించే ఒక సైన్ మాట. ఎప్పుడైతే సూర్యుడు వృశ్చిక రాశిలో ఉంటే గనక వీళ్ళు జనరల్గా కూడా చాలా లోతుగా ఇన్వెస్టిగేట్ చేయగలరు అన్నమాట. ఏ విషయాన్నైనా ఎప్పుడూ కూడా వాళ్ళు చాలా లోతుగా ఆలోచిస్తారు. చాలా మన అవతల వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు అని చెప్పి వీళ్ళు సొంతంగా కూడా ఏ విషయాన్నైనా ఫీల్ అవ్వగలరు అన్నమాట. అందుకని వీళ్ళు జనరల్గా కూడా మంచి మంచి ఇన్వెస్టిగేటింగ్ ఫీల్డ్స్లోను, తర్వాత రా ఏజెంట్స్ గాను, తర్వాత మన రీసెర్చ్ అండ్ అనలిస్ట్ గాను, ఏదైనా సరే చాలా లోతుగా ఉండే స సబ్జెక్ట్ని వీళ్ళు ఈ ఇంట్రెస్టింగ్గా చేయగలరు అన్నమాట. సర్జన్స్ వాళ్ళందరూ కూడా ఇలాంటి టైప్ ఆఫ్ దాంట్లో ఎక్కువగా ఉండడానికి ఇష్టపడతారన్నమాట. ఎందుకు అని అంటే ఇప్పుడు చూడండి, సూర్యుడు ఆ వృశ్చిక రాశిలోకి వెళ్ళంగానే వీళ్ళు ఏ ఏ ఎలాంటి ఒక అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు మనం ఒక షాప్కి వెళ్ళి ఏదన్నా ఒక ప్యాకెట్ కొన్నాము. జనరల్గా మనం ఏంటి, మా కొంతమంది ఏంటంటే డేట్ చూసేసి వదిలేస్తారన్నమాట. కానీ వీళ్ళు అలా కాదన్నమాట. వీళ్ళు ఏం చేస్తారంటే దాని వెనకాల ఏమేమి వాడారు దీంట్లో అని మొత్తం డీప్గా స్టడీ చేస్తారన్నమాట. అసలు ఏమేమి ఉన్నాయి, దాని వెనకాల ఏం కాషన్ ఇచ్చారు, ఇవన్నీ కూడా చాలా డీప్గా ఇన్వెస్టిగేట్ చేయగలరు అన్నమాట. సో ఏ విషయాన్నైనా అసలు దీంట్లో ఏం కలిపారు, ఏముంది అని చెప్పి చాలా లోతుగా అనలైజ్ చేయగలరు అన్నమాట వీళ్ళు. అందుకనే చూడండి, గవర్నమెంట్ సీక్రెట్ ఏజెంట్స్, గవర్నమెంట్కి సంబంధించిన tax collectors, underground mafia, inheritance lawyer, insurance సంబంధించిన వాళ్ళు, మైనింగ్, ఆయిల్స్, పెట్రోలియం, ఇవన్నీ ఏదైనా సరే లోతుగా తవ్వేది, డైమండ్స్, గోల్డ్ వీటన్నిటికీ సంబంధించిన డిపార్ట్మెంట్స్లో వీళ్ళు కానీ వీళ్ళ ఫాదర్, ఎందుకంటే సన్ అంటే ఫాదర్ అన్నమాట, ఫాదర్ కానీ ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది అన్నమాట. ఇక్కడ వీళ్ళ ఫాదర్తో వీళ్ళకి ఎలాంటి రిలేషన్షిప్ ఉంటుంది అని మనం తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా వృశ్చిక రాశిని రూల్ చేసేది ఏంటండి? కుజుడు, ఇంకొక ప్లానెట్ కూడా ఉందన్నమాట, కేతువు కూడా ఉంటుంది. సో మనం కుజుడిని కేతుని దాని యొక్క ప్లేస్మెంట్ ఎక్కడుంది, అవి స్ట్రాంగ్గా ఉన్నాయా లేవా అనేది ఖచ్చితంగా చెక్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ గనక కుజుడు చాలా మంచి పొజిషన్లో ఉన్నారు అంటే ఏంటి, కుజుడు మకర రాశిలో ఉన్నారనుకోండి, అక్కడ మార్స్ అనేది ఎగ్జాల్ట్ అయి ఉందన్నమాట. అక్కడ వీళ్ళ ఫాదర్ చాలా డిసిప్లిన్డ్గా ఉంటారు. అలాంటి యొక్క వాల్యూస్నే వీళ్ళకి కూడా బాగా టీచ్ చేస్తారన్నమాట ఫాదర్. ఫాదర్ వల్ల వీళ్ళు కూడా చాలా డిసిప్లిన్డ్గా ఉండి లైఫ్లో చాలా మంచి మంచి విషయాలని వీళ్ళు తెలుసుకుంటారన్నమాట. అదే కుజుడు తులారాశిలో ఉందనుకోండి, ఫాదర్ చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. వీళ్ళు వీళ్ళ ఫాదర్ చాలా బ్యాలెన్స్డ్ గా ఉండి ఎప్పుడూ ఒక మంచి రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తూ ఉంటారన్నమాట. అదే కుజుడు అనేది మేషరాశిలో ఉందనుకోండి, ఫాదర్ చాలా అగ్రెసివ్గా ఉంటారన్నమాట. ఎందుకంటే మేషం ఏంటి, చాలా అగ్రెసివ్ ప్లానెట్ అన్నమాట. ఫాదర్ కొట్టైనా సరే వీళ్ళని మంచి దారిలో పెట్టాలి. ఫాదర్ చాలా ఈ వీళ్ళు అచీవ్ చేస్తేనే అప్రిషియేషన్ అట్లా చేస్తూ ఉంటారన్నమాట. ఫాదర్ యొక్క డామినెంట్ అనేది ఎక్కువగా, డామినెన్స్ అనేది ఎక్కువగా వీళ్ళ మీద ఉంటూ ఉంటుంది అన్నమాట. వీళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే, మా ఫాదర్ ఎప్పుడు నన్ను ఏదోటి టార్చర్ పెడుతూ ఉంటారు, నన్ను నా మీద ఎక్కువ అయినా డామినేట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు అనే ఫీలింగ్ వీళ్ళకి ఎక్కువగా కలుగుతూ ఉంటుంది అన్నమాట. ఒకవేళ కుజుడు డెబిలిటేట్ అయి ఉన్నారు అంటే ఏంటి, కుజుడు అనేది క్యాన్సర్లో ఉంటే కనుక డెబిలిటేటెడ్ అయి ఉన్నట్టు అన్నమాట. సో అక్కడ ఎక్కువ డ్యామేజ్ అనేది జరుగుతుంది అన్నమాట. ఎలా అంటే ఫాదర్ చాలా అబ్యూజివ్గా ఉంటారన్నమాట. ఫాదర్ చాలా సైకలాజికల్ డిస్టర్బెన్స్లో ఉండి వీళ్ళని కూడా చాలా సైకలాజికల్ అబ్యూజివ్ కానీ లేకపోతే వీళ్ళని సైకలాజికల్గా చాలా డిస్టర్బ్ చేస్తారన్నమాట. సో ఇక్కడ ఫాదర్తో రిలేషన్షిప్ అనేది చాలా డ్యామేజ్డ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇది చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పొజిషన్ అన్నమాట. కుజుడు ఎప్పుడైతే ఇక్కడ నీచ స్థితిలో ఉంటే గనక వీళ్ళకి సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఎక్కువగా అగ్రెసివ్గా ఉంటారు. ఏదో ఒక రకమైన ఎడిక్షన్స్కి, తర్వాత యాంటీ సోషల్ ఎలిమెంట్స్లో ఎక్కువగా కూడా వీళ్ళు ఇన్వాల్వ్ అవుతూ ఉంటారన్నమాట. వీళ్ళు తొందరగా ఎడిక్షన్స్ నుంచి కూడా బయటికి రాలేరన్నమాట. జనరల్గా కుజుడు వృశ్చికంలో కానీ లేకపోతే మేషంలో ఉన్నా సరే ఇక్కడ వీళ్ళ ఫాదర్ వీళ్ళని చాలా జడ్జ్ చేస్తూ ఉంటారన్నమాట.
నువ్వు ఏదైనా అచీవ్ చేస్తేనే కరెక్ట్, లేదంటే ఇది తప్పు, ఇది రాంగ్ అని చెప్పి ఇరవై నాలుగు గంటలు వీళ్ళని చాలా ఇబ్బందికరమైన సిట్యువేషన్లో పెడుతూ ఉంటారన్నమాట. ఒకవేళ ఇక్కడ గనక రాహు లేదా శని ఆస్పెక్ట్ అనేది ఉందనుకోండి, అంటే కుజుడు వృశ్చికంలో ఉన్నా లేకపోతే మేషంలో ఉన్నా, తర్వాత రాహు శని వీళ్ళతో కలిసి ఉన్నా లేకపోతే వీళ్ళని ఆస్పెక్ట్ చేసినా కూడా వీళ్ళు చాలా రకమైన యాంటీ సోషల్ ఎలిమెంట్స్లో ఎక్కువగా ఉంటూ ఉంటారన్నమాట. నేను దీని గురించి ఎక్కువగా డీప్గా చెప్పదలుచుకోలేదండి, కానీ ఇది చాలా వరస్ట్ పొజిషన్ అన్నమాట. అలాంటివి ఏమన్నా కాంబినేషన్స్ ఉంటే గనక కేతు ప్లేస్మెంట్ అనేది చాలా జాగ్రత్తగా మనం అనలైజ్ చేసేయాల్సిన పరిస్థితి ఇక్కడ ఉంటుందన్నమాట. ఎందుకంటే కేతు ఎయిత్ హౌస్లో ఉండి మార్స్ అనేది చాలా డెబిలిటేట్ అయ్యి ఉంటే గనక వీళ్ళ ఫాదర్ వీళ్ళని అబ్యూస్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు కూడా చాలా డేంజరస్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే వీళ్ళ థాట్స్ని ఎవరు కంట్రోల్ చేయలేరు అన్నమాట తొందరగా. అలాంటి ఎందుకంటే ఈ ఆస్పెక్ట్స్ కంజంక్షన్స్ కూడా చాలా రకాలైన చేంజెస్ని తీసుకొచ్చే అవకాశం ఉంటుంది అన్నమాట. ఇక్కడ మార్స్ పొజిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత కేతు పొజిషన్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. తర్వాత అవి ఏ హౌసుల్లో కూర్చున్నాయి అన్నది కూడా చాలా మనం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. తర్వాత వీళ్ళు జనరల్గా కూడా ఏదైనా హిడెన్ థింగ్స్ లేదంటే ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, తర్వాత వే వేదాంతానికి సంబంధించిన సబ్జెక్ట్, హిస్టరీ, స్పిరిచువాలిటీకి సంబంధించిన సబ్జెక్ట్ ఏదైనా సరే వీళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా నేర్చుకోవాలని అనుకుంటూ ఉంటారన్నమాట. వీళ్ళ లైఫ్లో చాలా రకాలైన ట్రాన్స్ఫర్మేషన్స్ జరుగుతూ ఉంటాయన్నమాట. ఎందుకు అని అంటే సూర్యుడు అంటే ఏం రిప్రజెంట్ చేస్తారండి? సెల్ఫ్ రిప్రజెంట్ చేస్తూ ఉంటారన్నమాట. సెల్ఫ్ అంటే ఏంటి? మనం మనం రకరకాల ట్రాన్స్ఫర్మేషన్స్కి గురవుతున్నాం అని చెప్పి ఆ సూర్యుడు వీళ్ళకి రకరకాల ట్రాన్స్ఫర్మేషన్ని వీళ్ళు గురి చేస్తూ ఉంటారన్నమాట. వీళ్ళు జనరల్గా కూడా ఏదో ఒక రకమైన పాస్ట్ లైఫ్ కర్మ వల్ల ఈ సన్ అనేది ఈ వృశ్చిక రాశిలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. వీళ్ళు ఇంకా రీసెర్చ్, ఇంజనీరింగ్ ఫీల్డ్స్లోను, తర్వాత ఫిజిక్స్కి సంబంధించిన ఫీల్డ్స్లో కూడా చాలా బాగా మంచి పొజిషన్స్లోకి వీళ్ళు వెళ్ళగలరు అన్నమాట. తర్వాత సూర్యుడు విశాఖ నక్షత్రంలో ఉంటే గనక వీళ్ళకి చాలా మంచి నాలెడ్జ్ ఉంటుంది, చాలా హయ్యర్ నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది, చాలా వేదాంత సంబంధించిన knowledge, philosophy, occult sciences, astrology ఇవన్నీ కూడా వీళ్ళు చాలా ఇంట్రెస్ట్గా చాలా లోతుగా నేర్చుకోగలరు అన్నమాట. వీళ్ళు జనరల్గా ఇక్కడ మనం మార్స్ కేతు పొజిషన్ గనక బాగుంటే గనక నేను చెప్పినవన్నీ ఉంటాయి అన్నమాట. ఒకవేళ మార్స్ పొజిషన్ ఒకటి బాగాలేకపోయినా, కేతు పొజిషన్ బాగాలేకపోయినా, రెండింటి పొజిషన్ బాగాలేకపోయినా వీళ్ళకి చాలా జలసీ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు వాళ్ళు చదివిన దానికంటే ఎక్కువ హయ్యర్ గోల్స్ పెట్టుకుంటారు, కానీ అది నెరవేర్చలేరు అన్నమాట. ఒకవేళ అది అది కుదరలేదనుకోండి, వీళ్ళు రాంగ్ దారిలో అయినా వెళ్ళి అది అచీవ్ చేయాలి అనే మోడ్లో ఉంటారన్నమాట. తర్వాత సూర్యుడు అనేది అనురాధ నక్షత్రంలో వచ్చినప్పుడు ఇక్కడ వీళ్ళకి చాలా ఓపిక ఎక్కువ మాట, లాజికల్ థింకింగ్ ఎక్కువగా ఉంటుంది, చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. ఇక్కడ కూడా అనురాధ నక్షత్రం వల్ల వీళ్ళకి చాలా రకాలైన మార్పులు గురవుతూ ఉంటారన్నమాట. వీళ్ళు ఏ విషయం ఒక పని చేసేటప్పుడు చాలా ఆలోచించి నిదానంగా చాలా మటుకు అబ్జర్వేషన్ ఎక్కువ చేసి చాలా మటుకు అవతల వాళ్ళు ఏం చెప్తున్నారో వాళ్ళ దానికి కూడా చాలా మంచి వెయిటేజ్ ఇస్తారన్నమాట. వీళ్ళు జనరల్గా ఎక్కువగా మాట్లాడరు, చాలా తక్కువ మాట్లాడతారు, పని మాత్రం చాలా ఎక్కువగా చేస్తారన్నమాట. ఇది మంచి పొజిషన్ అనే చెప్పుకోవాలన్నమాట. దీనికి కూడా ఒకసారి మార్స్ కేతు పొజిషన్ అనేవి చాలా ఇంపార్టెంట్ అన్నమాట. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం. ఇక సూర్యుడు జ్యేష్ఠ నక్షత్రంలో ఉంటే గనక వీళ్ళు చాలా కన్ఫ్యూజన్లో ఉంటారన్నమాట. వీళ్ళు చాలా రకరకాల ఎమోషనల్ డిస్టర్బెన్స్కి గురవుతూ ఉంటారన్నమాట. ఎందుకు అంటే వీళ్ళు ఏది తేల్చుకోలేరన్నమాట. ఇక్కడ బుధుడు పొజిషన్ కూడా మనం చూడాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే బుధుడు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బుధుడు మంచిగా ఉంటే గనక వీళ్ళు ఒకే డైరెక్షన్లో వెళ్ళగలరు అన్నమాట. తర్వాత ఏజ్ పెరిగే కొద్దీ వీళ్ళు పాజిటివ్ పాజిటివ్ టైప్ ఆఫ్ థింకింగ్ని ఏర్పరచుకుంటారు, చాలా మంచి డైరెక్షన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఎప్పుడంటే థర్టీ సిక్స్ తర్వాత కానీ ఫార్టీ తర్వాత కానీ వీళ్ళు చాలా మంచి డైరెక్షన్లోకి వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ కూడా మనం సూ మార్స్ని కేతుని ఖచ్చితంగా స్టడీ చేయాలన్నమాట. ఇదండి మొత్తానికి sun in scorpio విశేషాలు. దయచేసి నా ఈ ఛానల్ అయిన విఎస్ఎస్ వేదిక్ ఛానల్ని మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.